Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఒక అద్భుతమైన దృశ్యం. ప్రకృతి యొక్క వైపరీత్యాల్లో పిడుగు ఒకటి. ఆ పిడుగు పద్నాలుగు సెకండ్లు నేలపై వెలుగుతూ కనిపించింది. దీనితో భయాందోళనకు గురైన ప్రజలు ఈ ఘటన మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని శ్రీలంక కాలనీలో ఖాళీ ప్రదేశంలో బుధవారం సాయంత్రం పడిన పిడుగు పద్నాలుగు సెకండ్ల వరకు కరెంటు బల్బు వలె వెలుగుతూనే ఉంది. ఇది చూసిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని స్థానికులు అన్నారు. ఏది ఏమైనా పొదుగును చూసి స్థానికులు పలు రకాలుగా చర్చించుకున్నారు.
అది ఎంతోసేపు ఉంటుంది పైన ఊడిపోతాయి అట్లా.
సడన్గా ఇట్లా లైట్ లైట్
ఆ ల్యాండ్ ఓవర్లో కానీ ఆడ పొడి కట్టాలని ఆ చుట్టుపక్కల.
ఆ,